కొద్ది రోజులుగా రాజకీయంగా వాడి వేడిగా ఉన్న తునిలో ఇప్పుడు కొత్తగా దొంగలు కలకలం రేపుతున్నారు. స్థానిక ఎంఆర్పేట చివరలో ఉన్న అండర్ పాస్ సమీపంలోని దుకాణాల్లో చోరీ చేశారు. షట్టర్లు పగలగొట్టి భారీగా నగదు ఎత్తుకెళ్లారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ చోరీ దృశ్యాలన్నీ సమీపంలోని సీసీ కెమెరాలకు చిక్కాయి.
అక్కడ లేగు రవి రవి.
మనం చూస్తున్నాం కొన్ని రోజులుగా ఏదైతే మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికకు సంబంధించి వాడివేడిగా రాజకీయాలు సాగుతున్నాయి తునిలో, అది మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజైతే మనం inews స్క్రీన్లో ఎక్స్క్లూజివ్ విజువల్స్ కూడా చూస్తున్నాం. దొంగలు హల్చల్ చేస్తున్నారు. క్లోజ్ చేసినటువంటి షట్టర్స్ కూడా ఓపెన్ చేసి దొంగతనాలకు పాల్పడుతున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజేష్ ద్వారా తెలుసుకుందాం. రాజేష్,
ఏదైతే కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో గత 10 రోజుల నుంచి ఏవైతే మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకి సంబంధించి ఎంతో హాట్ టాపిక్ గా మారని చెప్పుకోవచ్చు. అయితే ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే నిన్నటి రోజు చూసుకుంటే వైసీపీ వైస్ చైర్మన్ సంబంధించి ఓ పక్క వైసీపీ టీడీపీ మధ్య ఎంతో వాగ్వాదంతో వైస్ చైర్మన్ ఎన్నిక జరుగుతున్నప్పటికీ దానికి బ్రేక్ పడింది. అయితే ఇది చూడకముందే ఏవైతే పోలీసులు దాంట్లో గస్తీ కాస్తున్నప్పటికీ తుని పట్టణంలో అయితే దొంగలు బీభత్సం సృష్టించారని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా చూసుకుంటే స్థానిక ఎంఆర్పేట చివరిలో అండర్ పాస్ సమీపంలో ఉన్న సుమారు 10 షాపుల్లో దొంగతనాలు పాల్పడ్డారు. అయితే ఈ షాపులు షట్టర్లు పగలగొట్టి భారీ నగదు చోరీ చేసినట్లు షాప్ యజమానులు అయితే తెలుపుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఏకంగా 10 షాపుల్లో ఉన్న క్యాష్ కౌంటర్ లో నగదు కూడా దోచుకోవాలని చెప్పి యజమానులు చెప్పే పరిస్థితి కనపడుతుంది. షాపుల్లో ఉన్న ల్యాప్టాప్, మొబైల్స్ జోలికి పోకుండా నగదును మాత్రమే తీసుకెళ్లే పరిస్థితి. అయితే ఒక షాపులో ఉన్న సీసీ కెమెరాల్లో దొంగల దృశ్యాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ సమాచారం అందుకున్న స్థానిక పోలీసులు సంఘటన స్థలం చేరుకుని ఈ యొక్క షాపులు అంటే ఏ రకంగా దొంగతనం చేశారు, అసలు అంటే వీళ్ళంతా కూడా లోకల్ వారు కాదని చెప్పి పోలీసు వారు చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే దీంతో అయితే స్థానిక పోలీసు అక్కడ ఉన్న పోలీసులు అయితే ఓ పక్క ఎవరైతే ఈ మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికలో అయితే హడావుడిగా ఉన్నప్పటికీ ఈ దొంగలు దాన్నే అనువుగా తీసుకుని ఏవైతే ఈ తుని ఎంఆర్పేటలో ఉన్న అండర్ పాస్ రోడ్ లో ఉన్న 10 షాపులు కూడా దొంగతనానికి పాల్పడ్డారు. అయితే ఈ 10 షాపుల్లో కూడా ఒకటి ఏవైతే బైక్ సంబంధించి యమహా షోరూమ్ ఒకటి, వైట్ హౌస్ అని చెప్పి బ్రాండ్ సంబంధించి బట్టల కొట్టు ఒకటి, మెడికల్ స్టోర్, అలాగే tile shop, paint shop, automobile shop, అంటే ఇవంతా కూడా అంటే డైలీ ఎక్కువ అమ్మకాలు ఉంటాయి కాబట్టి ఈ షాపుల్లో అయితే అంటే దొంగలు పడితే అంటే దోచుకుంటే బాగా నగదును దోచుకొచ్చిన ఉద్దేశంతోనే ఇవన్నీ చేశారని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా చూసుకుంటే ఏవైతే స్థానిక పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పూర్తి వివరాలు సేకరిస్తారు. అయితే ఒక పక్క పోలీసులు అయితే స్థానికులు కాదు బయట వారు వచ్చి ఈ యొక్క ఘటన పాల్పడ్డారని చెప్పి పోలీసులు చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే దీనిపై అయితే సీసీ కెమెరాల ఆధారంగా అంటే ఏమైనా పాత దొంగలా లేకపోతే కొత్త నేరస్తులా దానిపై అయితే పోలీసులు అయితే పూర్తి వివరాలు అయితే సేకరిస్తారని చెప్పి చెప్పుకోవచ్చు అక్క.
Right Rajesh, thanks for the update.